పరిపాలన చేసిన తరువాత మంత్రులు చెప్పారు, మీ ముందు వాళ్ళు పరిపాలన చేసినప్పుడు ఈ బెంగతోనే ఉన్నారు, ఇప్పటికీ మీ వంశంలో కొంతమంది పితృదేవతలు ప్రేతత్వం నుంచి విడుదల పొందలేదు, అలాగే ఉన్నారు దాహంతో. మీ వంశంలో వాళ్ళెవరూ చేయలేకపోయారు ఈ పని. ఆయన విన్నాడు, తప్పకుండా ఈ పని నేను చేస్తానన్నాడు. మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, తండ్రి అంటేనే మర్యాద లేనివాడు ఎక్కడో ముత్తాతల మీద గౌరవంతో ఏదైనా చేస్తాడా? వాడు చేసేది ఏమి ఉండదు. ఇప్పుడు రాజ్యానికి వచ్చిన వాడు హాయిగా రాజ్య సుఖాలు అనుభవించాలా? వాళ్ళ కర్మ అండి, అప్పుడు ఏదో వాళ్ళు అలా అక్కర్లేని పనులు అన్నీ చేశారు, పోయారు, పోన్లు ఎదురు ఊసేందుకు ఇప్పుడు మనం పరిపాలన చేసుకుందాం ధర్మంగా అనొచ్చు. త్యాగం అంటే ఇది. తన కొరకు తాను బతకడం కాదు, తను ఎందులో పుట్టాడో ఆ వంశంలో వాళ్ళను ఉద్ధరించడం గొప్ప అనుకున్నాడు. రాజ్యాన్ని వదిలిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోయాడు తపస్సు. రామా, ఆ భగీరథుడు మీ వంశంలో వాడు, రాముడు చెప్తున్నాడు విశ్వామిత్రుడు. వింటున్నాడు రామచంద్రమూర్తి, ఓ తన వంశకర్తల్ని ఉద్ధరించడం కోసం రాజ్యాన్ని విడిచిపెట్టి తపస్సు చేశారు మా వాళ్ళు. ఇదే రామచంద్రమూర్తి. భరతుడికి రాజ్యం కావాలంటే తీసేసుకోమను, నేను ఇటు నుంచి అరణ్యాలకు వెళ్ళిపోతానన్నాడు. మీకు శ్రీరామాయణంలో తర్వాత రామచంద్రమూర్తి యొక్క సత్యధర్మ నిష్టంతా వశిష్ఠ విశ్వామిత్రులు మాట్లాడిన మాటల్లోంచి వచ్చినదే. గురువు అంటే అది, గురువు వాక్ అంటే అలా ఉంటుంది వినేవాడు ఉంటే. కాబట్టి ఇప్పుడు ఆయన గోకర్ణ క్షేత్రాన్ని చేరాడు. నేను తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు ఈ గోకర్ణ క్షేత్రం గురించి బస్సులో క్విజ్ పెట్టుకుంటూ వెళ్ళాం కూడా, రామాయణము గోకర్ణ క్షేత్రము అని. ఆ గోకర్ణ క్షేత్రం చాలా గొప్పగా ఉంటుంది. శృంగేరి వెళ్ళేటటువంటి వాళ్ళకి ఆ గోకర్ణం, ఆ తర్వాత ఉడిపి, ఆ మూకాంబిక, ధర్మస్థలి, కుక్షి సుబ్రహ్మణ్యం, కుక్కి కుక్కి అంటుంటారు, కుక్షి సుబ్రహ్మణ్యం, శృంగగిరి, ఇవన్నీ ఒక చోటికి వచ్చేటటువంటి ప్రదేశాలు. అవి అక్కడికి వెళ్ళి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేశాడు. ఎటువంటి తపస్సుట? ఊర్ధ్వబాహు పంచతపా మాసాహారో జితేంద్రియ తస్య వర్ష సహస్రాణి ఘోరే తపసి తిష్ఠితః. ఎవరో చేసినటువంటి పొరపాటు వంశంలో ఈయన ఎంత కష్టపడుతున్నాడో చూడండి. ఊర్ధ్వబాహు రెండు చేతులు పైకెత్తాడు, పంచతపా నాలుగు వైపులా గ్రీష్మ ఋతువులు అగ్నిహోత్రాన్ని పెట్టుకుని కన్నులు ముయ్యకుండా సూర్యుడి వంక అలా చూస్తూ ఉన్నాడు. దీన్ని పంచాగ్నిహోత్ర తపస్సు అంటారు. పంచతప మాసాహారో, నెలకి ఒక్కరోజే ఆహారం తిన్నాడు. జితేంద్రియ, ఇంద్రియములను గెలిచి నిలబడ్డాడు. తస్య వర్ష సహస్రాణి, 1000 ఏళ్లల తపస్సు చేశాడు. ఘోరే తపసి తిష్ఠిత, ఘోరమైన తపస్సులో బ్రహ్మగారి గురించి అలా నిలబడ్డాడు. ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు ప్రీతి చెందారు. అబ్బా, ఎంత ఘోరమైన తపస్సు చేస్తున్నాడు రా. ఆయన దిగొచ్చారు. భగీరథ మహాభాగ ప్రీతస్తేహం జనీశ్వర తపసాచ సుతప్తేన వరం వరయ సువ్రత. నాయనా, నీకేం కావాలి? నీ తపస్సు చేత ప్రీతి చెందాను, నీకేం కావాలో కోరుకో, ఇస్తానన్నారు. ఆయన అన్నారు, గంగాయాహ సలిలక్లిన్నే భస్మన్యేషాం మహాత్మనాం స్వర్గం గచ్చేయురత్యంతం సర్వే మే ప్రపితామహాః దేయా చ సంతతిర్దేవ నావసీదేత్ కులంచనః ఇక్ష్వాకూణాం కులే దేవ ఏషమేస్తు వరః పరః. మా ప్రపితామహులైనటువంటి వారు పితృ పితామహ ప్రపితామహ. ప్రపితామహులైనటువంటి వాళ్ళంటే ముత్తాతలు దాహం కూడా తీరకుండా ప్రేతత్వం విడవడానికి వీలు లేకుండా పడున్నారు. కపిల మహర్షి యొక్క ఆగ్రహ జ్వాలలకు భస్మరాశులై వాళ్ళ మించి Ganga ప్రవహించాలి. అందుకని స్వర్గలోకం నుంచి గంగని విడిచిపెట్టండి, ఇది నా మొదటి వరం. రెండు, ఏమి ప్రారబ్ధమో తెలియదు కానీ మా ఇక్ష్వాకు వంశంలో ఎప్పుడూ సంతానం కోసం ఇబ్బందులు పడుతున్నారు. మా ఇక్ష్వాకు వంశం సంతానానికి ఇబ్బంది పడకుండా మా వంశము ఎప్పుడూ సంతోషంగా పుత్రపౌత్రాభివృద్ధిగా ఉండేటట్టుగా అనుగ్రహించవలసింది. అంటే చతుర్ముఖ బ్రహ్మగారు చూసి అన్నారు, తప్పకుండా ఇందులో ఒక వరం నేను నీకు ఇచ్చేస్తున్నాను. ఇక్ష్వాకు వంశంలో ఇంకా సంతానానికి ఇబ్బంది లేకుండా తప్పకుండా వంశం కొనసాగుతుంది, బిడ్డలు పుడతారు. కానీ నాయనా, Ganga ఆకాశంలోంచి పాతాళలోకంలోకి రావాలన్నావే, ఆ కోరిక నేను తీర్చలేను. ఎందుకో తెలుసా? గంగాయాహ పతనం రాజన్ పృథివీన సహిష్యసి పృథివీన సహిష్యతి తాం వై ధారయితుం వీరనాణ్యం పశ్యామి శూలినః. Ganga ఆకాశంలోంచి కాని భూమి మీద పడిందా, పాతాళలోకానికి వెళ్ళాలంటే ముందు భూమి మీద పడాలి. భూమి మీద కాని పడిందా ఈ భూమి తట్టుకోలేదు, కదిలిపోతుంది భూమి. కాబట్టి భూమి యొక్క స్వరూపం పాడవకూడదు. కాబట్టి గంగని ఆకాశంలోంచి భూమి మీద పడు అని చెప్పడం కుదరదు. కానీ నేను నీకు ఒక మార్గం చెప్తాను. అలా పడాలి అంటే భూమి మీద నిలబడి Ganga పడుతున్నప్పుడు తల మీద పట్టి విడిచిపెట్టగలిగిన వాడు ఒకడు ఉండాలి. అలా పట్టి విడిచిపెట్టగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు ఈ సమస్త బ్రహ్మాండములో. వీరనాణ్యం, ఇంకెవ్వడూ లేడు. పశ్యామి ఉన్నాడు, చూస్తున్నాను, ఎవడో తెలుసా? శూలినః, త్రిశూలం పట్టుకున్న మహాదేవుడు, త్రిపురాంతకుడు, త్రయంబకుడు, సదాశివుడు, పరమేశ్వరుడు, పరమశివుడు ఉన్నాడే, ఆయన పట్టుకుంటాడు. ఆయన కాని వచ్చి నిలబడ్డాడా, Ganga వచ్చి ఆయన తల మీద పడుతుంది. ఆయన తల మీద పడితే ఆయన తట్టుకోగలడు, భూమి కూడా తట్టుకోగలదు, ఆయన తల మించి కింద పడుతుంది. అందుకని పరమశివుడు వస్తే విడిచిపెట్టడం కుదురుతుంది. అంతకన్నా నేను ఏం చెప్పను, స్వస్తి అని లేచిపోయాడు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? పరమశివుడిని అడగాలి కదా.
ఎక్కడవుతుందిలే మన వల్ల, ఇప్పటికి 1000 ఏళ్ళు ఊర్ధ్వబాహు పంచతప మాసాహారో జితేంద్రియ, ఇంత తపస్సు చేశాం, మళ్ళీ ఇప్పుడు పరమశివుడి గురించి తపస్సు, ఇప్పుడు ఆయన కోసం తపస్సు చేస్తే ఆయన ఏమంటాడో మళ్ళీ, ఎందుకు వచ్చిన ప్రారంధం, వెళ్ళిపోతాను రాజ్యానికి, ఏదో ఒకటి సాధించానుగా అని వెళ్ళిపోవచ్చు. వెళ్ళలేదు. ఇది భగీరథ ప్రతిజ్ఞ అంటారు. నేను సాధించి తీరుతాను. పట్టుదలంటే ఎలా ఉంటుందో రామా చూడు. 1000 ఏళ్లు తపస్సు చేసి మళ్ళీ శివుడి కోసం తపస్సు చేస్తున్నాడు. మీ వంశంలో వాడే చెప్తున్నాడు రామచంద్రమూర్తికి. ఓ పట్టుదలంటే ఇలా ఉండాలన్నమాట, మొక్కవోని సాహసంతో ఉండాలన్నమాట. రాముడు నేర్చుకుంటున్నాడు, చెక్కుతున్నాడు విశ్వామిత్ర మహర్షి. మీరు రెండో కోణాన్ని కూడా చూస్తుండాలి, కేవలం రామాయణ కథ కింద వినేసేయకండి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు మొదలుపెట్టాడు. ఊర్ధ్వబాహుర్నిలాలంబో వాయుభక్షో నిరాశ్రయ అచలస్థాణువస్థిత్వా రాత్రిం దివమరిందమా. రాత్రి లేదు, పగలు లేదు, రెండు చేతులు పైకి పెట్టి మాసాహారో. బ్రహ్మగారి గురించి తపస్సు చేసినప్పుడు నెలకోసారి ఆహారం తిన్నాడు, ఇప్పుడు ఆహారం లేదు. వాయుభక్ష వాయుభక్షో కేవలం గాలి తింటున్నాడు. నిరాశ్రయ ఏమి ఆశ్రయం కూడా లేదు. అచలహ కదలటం లేదు. స్థాణువత్ బిగిసిపోయినటువంటి విగ్రహం ఎలా ఉంటుందో అలా నిలబడ్డాడంతే. నిలబడి రెండు చేతులు పైకెత్తి తదేకంగా పరమశివుడి గురించి తపస్సు చేశాడు. చేస్తే అలాంటి తపస్సు ఒక సంవత్సరం పాటు చేశాట. చేస్తే పరమేశ్వరుడు ప్రీతి చెందాడు. ప్రీతస్తేహం నరశ్రేష్ఠ కరిష్యామి తవాప్రియం శిరసాధారయిష్యామి శైలరాజ సుతామహం. ఇది శంకరుడంటే తండ్రితనం మహానుభావుడిది. ఆయన అన్నాడు, నీకేం కావాలి అని అడగలేదు. నాయనా ప్రీతస్తేహం నరశ్రేష్ఠ కరిష్యామి తవ ప్రియం, నీకు ఏది ప్రియమైనదో అది నేను చేస్తాను, నీ తపస్సుకి మెచ్చుకున్నాను. శిరసాధారయిష్యామి, నెత్తి మీద పట్టుకుంటాను. ఏమిటి? శైలరాజు సుతామహం, పర్వతపుత్రి గంగని పట్టుకుంటాను. ఏమంటే పురాణం చెప్పండి అంటే చెప్తారు, ఏమంటే కొంచెం ఊరేగింపుకు ముందు నడవండి అంటే నడుస్తారు, ఏమంటే మీరంటే మాకెంతో సంతోషంగా ఉంది, ఒకసారి కింద నించోండి, ఫస్ట్ ఫ్లోర్లోంచి నీళ్లు వస్తామంటే నించుంటారా? పరమశివుడు అంటే అది. ఆయన అంత పితృహృదయం ఉన్నవాడు మహానుభావుడు. కాబట్టి తప్పకుండా నేను పట్టుకుంటానన్నాడు, అడగకుండా. శైలరాజ సుతామహం అన్నాడు. సరే వెళ్ళాడు. అసలు ఆ నిలబడినటువంటి భంగిమ ఆశ్చర్యంగా ఉంటుందండి. ఆ భంగిమ ఉపాసన యోగ్యం, అద్భుతం. రెండు కాళ్ళు పక్కకి పెట్టి రెండు చేతులు ఇలా నడుం మీద వేసుకుని ఇలా తల కొద్దిగా పైకెత్తి ఇలా జటాజూటాన్ని కొంచెం విస్తరించి రా పడు జటాజూటంలో అన్నట్టుగా ఇలా నిలబడి ఉంటాడు. విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో ఉంటుంది అటువంటి మూర్తి. ఇలా చూస్తూ ఉంటాడు. ఇలా ఆయన వెళ్ళి నిలబడ్డాడు. వచ్చి పడు అని చూసిందిట పైనుంచి గంగమ్మ. చూసి అచింతయచ్చ సా దేవి Ganga పరమదుర్ధరా విశామ్యహం హి పాతాళం స్రోతసా గృహ్య శంకరం తస్యావలేపనం జ్ఞాత్వా క్రుద్ధస్తు భగవాన్ హరః తిరోభావయితుం బుద్ధిం చక్కిరే త్రినయనస్తదా. సా తస్మిన్ పతితా పుణ్య పుణ్యే రుద్రస్య మూర్ధని హిమవత్ ప్రతిమే రామ జటామండలగహ్వరే సా కథం చిన్మహీం గంతుం న శక్నోద్యత్నమాస్థితా నైవ నిర్గమనం లేభే జటామండలమోహితా. ఆయన అలా నిలబడి పైకి చూస్తున్నాడు. గంగమ్మ పైనుంచి చూసిందిట. శంకరుడు నించున్నాడు, తపస్సు చేసి సాధించాడు, వెళ్ళు అన్నారు. ఇప్పుడు ఆవిడ ఒక విచిత్రమైన నవ్వు నవ్విందిట. నవ్వి అనుకుంది, పిచ్చాడు, ఏమిటో నన్ను పట్టుకుంటానని నించున్నాడు, ఏదో బ్రహ్మగారు అన్నారని వచ్చి నించుండిపోయాడు, ఏమిటో అనుకుంటున్నాడు. మొసళ్లతో, ఎండ్రకాయలతో, తాబేళ్లతో, పెద్ద పెద్ద పావులతో ఆకాశం నుంచి నేను పెద్ద ధారగా వెళ్ళి ఆయన జటామండలం మీద పడితే, తల మీద పడితే తల దిమ్మెక్కి కింద పడిపోతాడు, ఈడ్చేస్తాను పాతాళ లోకానికి. ఏమిటో నన్ను పట్టగలిగిన మొనగాన్ని అనుకుని చూస్తున్నాడు. ఇంతోటి జటామండలం విప్పాడనుకుంది. ఆయన అనుకున్నట్ట, చూశాట పరమేశ్వరుడు. హరకృత్త, ఆయనకి తెలియదండి ఎవరి మనసులో ఏముందో. ఓహో నేను పట్టలేననుకుంటోంది అనుకుని ఒక్కసారి తన జటాజూటాన్ని పెంచి నించున్నాడు. ఆవిడ సాకథం చిన్మహీంగంతుం న శక్నోద్యత్నమాస్థిత నైవ నిర్గమనం లేభే జటామండలమోహిత. కొన్ని సంవత్సరాల పాటు ఆకాశంలోంచి పడిన Ganga పరమశివుని యొక్క జటాజూటంలో తిరుగుతూనే ఉంది, చుక్క నీరు కింద పడలేదు, అలా కట్టేశాడంతే. ఇప్పుడు అనుకుందిట Ganga, Ganga గంగతో పాటు మొసళ్ళు, ఎండ్రకాయలు, తాబేళ్లు, చేపలు, పాములు, రాక్షసులు ఇన్ని అందులో పట్టేస్తున్నాయి. దీన్నండి స్తోత్రం చేశాడు రావణాసురుడు. నేను Ganganadi సైకతంలో కూర్చుని విశ్వనాథుడి వంక చూస్తే జటాటవీగల జల ప్రవాహ పావితస్థలే గళేవలంబ్యలంబితాం భుజంగ తుంగమాలికాం ఢమఢమఢమఢమన్ నినాదమడ్డమర్వయం చకార చండ తాండవం తనోతున శివ శివం జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరీ విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగద్ధగజ్జలలలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ అగర్వ సర్వమంగళా కళాకదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంధకాంతకాంతకం తమంతకాంతకం భజే అంటూ అందులో చెప్తాడు. పరమశివుడు తాండవం చేస్తుంటే ఆ జటాజూటం ఇలా తిరుగుతుంటే అందులో Ganganadi కూడా తిరుగుతుంటే బిందెలో నీళ్లు తిరుగుతున్నట్టుగా తిరిగేటటువంటి ఓ పరమశివా, గంగతో నిండినటువంటి ఆ జటాజూటంతో ఉన్నటువంటి నీ స్వరూపాన్ని నేను ఈ Ganganadi సైకతంలో కూర్చుని నీ ఆలయ శిఖరం వంక చూస్తే కదా నిలింప నిర్జరీ నికుంజకోటరేవసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలింవహన్ కదా నిలింప నిర్జరీ నికుంజకోటరేవసన్ విముక్త దుర్మతి సదా శిరస్యమంజలిస్తవన్ అంటాడు. నేను ఇక్కడ ఈ సైకతంలోంచి చూస్తుంటే నాకు సాకార రూపుడవై ఎప్పుడు కనపడతావో విశ్వనాథ అన్నాడు. అటువంటి గంగని పట్టి తాండవం చేసేటటువంటి పరమశివ స్వరూపం యొక్క గొప్పతనం ఏమిటో చూసింది Ganga. పడుతూనే ఉంది సంవత్సరాల పాటు. దేవతలందరూ వచ్చేశారు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అంతఃపురం లాంటి విమానాలతో వచ్చి ఆకాశం అంతా నిండిపోయారట. ఏమాశ్చర్యం! అక్కడ భగీరథుడు, ఇక్కడ పరమశివుడు పడుతున్న Ganga చుక్క నీరు కింద పట్టలేదు. అలా పట్టేశాడు మహానుభావుడు. అహంకరించింది Ganga అని. చూశాట, చూశాడు చూశాడు చూశాడు. భగీరథుడు మళ్ళీ తపస్సు చేశాడు. ఇంకా మనం ఏం చేస్తాం లేని వెళ్ళిపోలేదు. ఇది భగీరథ ప్రయత్నం అంటారు. మళ్ళీ తపస్సు చేశాడు. అయ్యా ఆవిడ అహంకారము బాగుంది, మీ కోపము బాగుంది, కట్టేశారు, మా పితృదేవతలు ఎప్పుడు తరిస్తారు, అయ్యా విడిచిపెట్టండి అన్నాడు. గంగమ్మ కూడా చిన్నబుచ్చుకుంది. ఏమో అనుకున్నాను శంకరుడంటే మహానుభావుడు, తెలియక ఈయన జటామండలంలో నేను ఇలా ఉండిపోవలసిందే అనుకుంది. అప్పుడు ఆయన విడిచిపెట్టేశాడు గంగని జటాజూటంలోంచి. అంత నీరు, ఎంత ట్యాంక్ అండి అది, ఆ ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకు. ఎన్నేళ్ల నుంచి పడినటువంటి గంగని పట్టినటువంటి స్టోర్ అంటే నిల్వ ఉందా నీరు, దాన్ని ఒక్కసారి విడిచిపెట్టేట జటామండలంలోంచి అన్ని వైపుల నుంచి విడిచిపెడితే హ్లాదిని పావని చైవ నళినీ చ తథాపరా. తూర్పు దిక్కుగా హ్లాదిని, పావని, నళిని అనేటటువంటి మూడు పాయల కింద Ganga ప్రవహించి వెళ్ళిపోయింది. అదే Ganga సుచక్షుశ్చైవ సీతా చ సింధుశ్చైవ మహానది. పశ్చిమ దిక్కుకి సుచక్షువు, సీత, సింధువు, మహానది అనేటటువంటి సింధువు అనేటటువంటి పేర్లతో పశ్చిమ దిక్కుకు పడింది, పడి అటువైపుకి ప్రవహించింది. ఏడవ పాయ భగీరథుణ్ణి అనుసరించి పాతాళలోకం వైపుకి ప్రయాణం చేస్తోందంటే ఆయనకి తెలిసి ఎక్కడున్నాయో సగరపుత్రుల యొక్క భస్మరాసులు. అందుకని ఆయన ముందు రథం మీద భగీరథుడు పెడుతున్నాడు, వెనక Ganga ప్రవహించి వెళ్ళిపోతోంది. ముందు భగీరథుడు, వెనక Ganga వెళ్ళిపోతుంటే చూశారట, అక్కడి నుంచి పడుతున్న Ganga పరమశివుడి జటాజూటం, ఆయన ఒళ్ళంతా తడిసిపోయి పడుతున్న Ganga, Ganga ప్రవాహం, ఆ గంగలో వెళ్ళిపోతున్నటువంటి పాములు, మొసళ్ళు, ఎండ్రకాయలు, ముందు భగీరథుడు, ఆయన వెనక వెళ్ళిపోతున్న Ganga కొన్ని చోట్ల కింద పడుతూ, కొన్ని చోట్ల పైకి లేస్తూ, కొన్ని చోట్ల తుంపర్లు కక్కుతూ, కొన్ని చోట్ల గుద్దుకుంటూ, కొన్ని చోట్ల చప్పుడు చేస్తూ, కొన్ని చోట్ల సుడులు తిరుగుతూ అది వెళ్ళిపోతుంటే గగనాశంకర శిరస్తతో ధరణిమాశ్రిత వ్యసత్పత జలం తత్ర తీవ్ర శబ్ద పురస్కృతం, బ్రహ్మాండమైనటువంటి ఘోష చప్పుడు, రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబగు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుతు జంఘలించుతన భో భగము నుండి జారన్ గంగమ్మను దల్చితే శిరమునన్ రంజిల్లుతున్ శంకరా అంటారు. అలాంటి Gangavataran. ఆ గంగమ్మని పట్టి విడిచిపెడుతుంటే, ఆ గంగమ్మ వెడుతుంటే చూశారట అందరూను. మచ్చ కచ్చప సంఘైశ్చ సింసుమార గణైస్తథా పతద్భి పతితైశ్చాన్యై వ్యరోచత వసుంధరా. ఆ దేవతలు యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాది సమస్త జాతులు ఆకాశంలో నిలబడిపోయాయి. ఆ నిలబడిపోతే వాళ్ళ విమానాల కాంతులు మేఘాల కాంతులతో కలిసిపోయిట. పడిపోతున్నటువంటి Ganga కాంతులు హంసల గుంపులు పడిపోతున్నట్టున్నాయిట. అందులో మెరిసిపోతున్నటువంటి చేపలు, మెరిసిపోతున్న మొసళ్ళు, మెరిసిపోతున్న పాములు, వీటి మెరుపులతో ఆకాశం నిండిపోయిందిట. కింద పడిన Ganga వెళ్ళిపోతుంటే ఆ ప్రవాహపు కాంతులు, నురుగు, శబ్దం, కొన్ని చోట్ల వంకర్లు తిరుగుతోంది, పైకెక్కుతోంది, కింద పడుతోంది, ముంచెత్తుతోంది. వెళ్ళిపోతుంటే చూశారట, ఏమి అదృష్టం రా నిజంగానని. గగనాశంకరస్థిత తతో ధరణిమాశ్రితాః. అప్పుడు వీళ్ళందరూ చూసి సామాన్యమైనటువంటి గంగావతరణమాని తత్ర దేవర్షి గంధర్వా వసుధా తలవాసిన భవాంగపతితంతోయం పవిత్రమితి పస్పృశు. ఆ పాపాలు చేసి స్వర్గలోకం నుంచి కింద పడిపోయినటువంటి వాళ్ళు, పుణ్యం అయిపోయి కింద పడిపోయినటువంటి వాళ్ళు, పాపంతో ఉన్నటువంటి వాళ్ళందరూ సాక్షాత్తు పరమశివుని యొక్క జటాజూటాన్ని, ఆయన శరీరాన్ని తాకి కింద పడుతున్న Ganga అని, అంత వేగంతో పడుతున్నటువంటి గంగలో తల పెట్టడం సాధ్యం కాదు కాబట్టి తల వ్రక్కలైపోతుంది కాబట్టి నీళ్లు ముట్టుకుని ఇలా చల్లుకుంటున్నారట. చల్లుకోగానే పాపరాశంతా దగ్ధమైపోయి మళ్ళీ వాళ్ళు విమానాల్లో ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతున్నారట. ఊర్ధ్వలోకాల్లో ఉన్న వాళ్ళు ఇది చూసి, అమ్మ బాబో ఇటువంటి Ganga మనకి దొరుకుతుందా, ఇటువంటి సన్నివేశం దొరుకుతుందా, వెళ్ళి స్నానం చేద్దామని విమానాలు దిగిపోతున్నాయి, స్నానం చేస్తున్నారు, విమానాలు పైకెక్కేస్తున్నాయి. ఏమి గంగావతరణం, ఏమి ప్రవాహం, ముందు భగీరథుడు వెనక Ganga చూసి తీరాలని Ganga ప్రవాహానికి రెండు పక్కల ఒడ్ల మించి ఎన్ని వేల రథాలు వెళ్ళిపోతున్నాయి. ఇన్ని రథాల సవ్వడి, ఇంత Ganga ప్రవాహం, ముందు భగీరథుడు వెనక్కి చూస్తూ వచ్చేస్తున్న గంగని చూస్తూ సంతోషపడిపోతూ వెళ్ళిపోతున్నాడు. ఇలా వెళ్ళిపోతుండగా వెళ్ళిపోతుండగా మహానుభావుడు అక్కడ ఉన్నటువంటి జహ్ను మహర్షి యజ్ఞ కవాటంలో యజ్ఞం చేసుకుంటున్నాడు. అనుకోలేదు ఈ Ganga ప్రవాహం ఒక్కసారి వచ్చి ఆయన చేస్తున్నటువంటి యజ్ఞ వాటాన్నంతటినీ కూడా, అంటే యజ్ఞ ప్రదేశాన్ని, యజ్ఞ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ కుటీరాల్ని, అగ్నిగుండాల్ని అన్నిటినీ ముంచెత్తి తనతో పాటు తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్లిపోయేటప్పటికి తతో హి యజమానస్య జహ్నోరద్భుత కర్మణః Ganga సంప్లవయామాస యజ్ఞవాటం మహాత్మనః తతో దేవాః సగంధర్వా ఋషయశ్చ సువిస్మితాః పూజయంతి మహాత్మానం జిహ్నుం పురుషసత్తమం గంగాంచాపి నయంతి స్మ దుహితృత్వే మహాత్మనః. ఆయన Ganga ఇంత ప్రవాహంతో వచ్చి యజ్ఞవాటాన్ని ముంచెత్తడంతో కోపం వచ్చి ఒక్కసారి ఆ గంగనంతటిని ఆచమనం చేసి లోపలికి తాగేశాడు. ఇప్పటి వరకు ఆకాశంలో చూస్తున్న వాళ్ళు, Ganga వెంట పరిగెత్తుకొస్తున్న వాళ్ళు ఇలా చూసేటప్పటికి Ganga లేదు, ఎండిపోయింది మొత్తం భూమి. అయ్య బాబోయ్, ఇదేమిటి జహ్ను మహర్షి ఇలా తాగేశాడు, చప్పుడు ఆగిపోయింది, వెనకాతల ప్రవాహం లేదు. భగీరథుడు ఇలా వెనక్కి చూశాడు, ఏమీ లేదు, భూమి హిమాలయాల వరకు.
ఏమైపోయింది గంగను చూశాడు జహ్ను మహర్షి, లోపలికి బుచ్చేసుకున్నారు గంగనన్నారు. అప్పుడు దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు, భగీరథులు అందరూ వెళ్ళి జహ్ను మహర్షి కాళ్ళ మీద పడ్డారు. మహానుభావ, ఎంత కష్టపడి తీసుకొచ్చానో తెలుసా నా పితృదేవతల కోసం, పాతాళానికి తీసుకెడుతున్నాను, నువ్వు తాగేశావు. మహానుభావ, నా మీద కారుణ్యం వహించి విడిచిపెట్టవయ్యా, ప్రవాహానికి లక్షణం కదా ముంచెత్తడం, నన్ను క్షమించి విడిచిపెట్టన్నారు. తప్పకుండా విడిచిపెట్టేస్తానని చెప్పి తన కుడి చెవిలోంచి గంగధారనంతటిని మళ్ళీ వదిలిపెట్టేశాడు. జహ్ను మహర్షి యొక్క కుడి చెవిలోంచి పుట్టింది కాబట్టి తస్మాత్ జహ్నుసుతా Ganga ప్రోచ్యతే జాహ్నవీతి చ జగామ చ పునర్గంగా భగీరథ రథానుగా. అంతే, ఇప్పుడు పరమశివుడి యొక్క తలమించి పడి ఇలా వచ్చి ఆయన నోట్లోకి తాగబడి మళ్ళీ ఆయన కుడి చెవిలోంచి విడిచిపెట్టబడి మళ్ళీ భగీరథుడి యొక్క రథం వెనకాల వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోతున్నటువంటి Ganga ప్రవాహాన్ని చూసి ఇంకో అద్భుతం చూడండి చూడండి, ఆయన చెవిలోంచి ఎలా వచ్చేస్తుందో Ganga. ఆయన శరీరంలోంచి పుట్టింది కాబట్టి వీడికి జాహ్నవి అని పిలుద్దామన్నారట. జాహ్నవి జాహ్నవి అని అందరూ పువ్వులేసి పూజ చేశారు. ముందు భగీరథుడు మళ్ళీ సంతోషంగా వెళుతున్నాడు, మళ్ళీ Ganga వెళ్ళిపోతుంది. మళ్ళీ దేవతలు ఆశ్చర్యపోయారు, మళ్ళీ Ganga పరిగెత్తింది, మళ్ళీ అందరూ పరిగెడుతున్నారు, మళ్ళీ రథాలు, మళ్ళీ స్నానాలు, మళ్ళీ పైకి వెళ్ళేవాళ్ళు, మళ్ళీ కిందకి వెళ్ళేవాళ్ళు. Gangavataran అంటే అదో పెద్ద హడావిడితో కూడుకున్న విశేషం అండి. ఆఖరికి అందరూ కలిసి వెళ్ళారు. వెళ్ళి భగీరథుడు పాతాళలోకంలో పితృదేవతల యొక్క భస్మ రాసులు పడి ఉన్నటువంటి ప్రాంతం దగ్గరికి వెళ్ళి రథాన్ని పక్కకి పెట్టాడు. ఒక్కసారి ఈ Ganganadi వచ్చి బూది పైకి రేగిపోయేటట్టుగా ఈ బూడిద కుప్పలన్నిటి మించి ప్రవహించింది. భస్మన్ యథాప్లుతే రామ గంగాయా సలిలేన వై సర్వలోక ప్రభృబ్రహ్మ రాజానమిదవబ్రవీత్. ఎప్పుడైతే ఈ బూడిద కుప్పల మించి ఒక్కసారి Ganga ప్రవహించిందో వాళ్ళందరికీ దాహం తీరిపోయి వాళ్ళ ప్రేతత్వం పోయి వాళ్ళందరూ స్వర్గలోకానికి వెళ్ళిపోయారు, 60,000 మంది. అప్పుడు పరిగెత్తుకుంటూ చతుర్ముఖ బ్రహ్మగారు హంసవాహనం ఎక్కి వచ్చాడు. నాయనా, లోకంలో దుర్లభం, ఎవ్వరూ సాధించలేనటువంటిది అత్యద్భుతమైనటువంటి కర్మ చేశావు. గంగని స్వర్గలోకంలోంచి భూమి మీదకి దింపి పాతాళలోకానికి తీసుకెళ్ళావు. నీ పితృదేవతలు తరించారు. ఇది ఎవ్వరూ సాధించలేని ప్రజ్ఞ. నీ కష్టంతో నీ తపస్సుతో ఆకాశంలో ఉన్న Ganga భూమి మీదకి వచ్చింది కాబట్టి ఇక నుంచి Ganga నీ కుమార్తెగా పరిగణింపబడుతుంది. గంగని భాగీరథి అని పిలుస్తా అన్నాడు. అని Ganga త్రిపథగా రాజన్ దివ్యా భాగీరథీతి చ త్రీన్ పదో భావయంతీతి తతస్త్రిపథగా స్మృత. ఆకాశం నుంచి భూమి మీద పడి భూమి నుంచి పాతాళలోకానికి వెళ్ళింది కాబట్టి గంగకి త్రిపథగా అని పేరు. Ganga భగీరథుని యొక్క ప్రయత్నంతో వచ్చింది కాబట్టి భాగీరథి అని పేరు. జహ్నువు తాగి విడిచిపెట్టారు కాబట్టి జాహ్నవి అని పేరు. ఇన్ని పేర్లు మార్చుకుంటూ Ganga ఆఖరికి ఇక్ష్వాకు వంశంలో ప్రభవించి మహోత్సాహంతో ప్రవర్తించి లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్నటువంటి ఆ సగరులు 60,000 మందిని తరింపచేసింది. అటువంటి Ganga భూలోకం మీదకొచ్చినటువంటి ఈ కథావృత్తాంతం ఏదైతే ఉందో, ఏషతే రామ గంగాయ విస్తరోభిహితో మయా స్వస్తి ప్రాప్నుహి భద్రం తే సంధ్యాకాలోతి వర్తతే అని నోరు తెరుచుకు వింటున్నాడు రామచంద్రమూర్తి. రామా, ఇది గంగావతరణం, విన్నావా? సంధ్యాకాలం దాటిపోతోంది, లే సంధ్యావందనం చేద్దాం అన్నాడు. లేచాడు. కానీ రామచంద్రమూర్తి మనసంతా నిండిపోయింది. అబ్బా, ఏమి మా పితృదేవతలు, ఏమి ప్రయత్నం, ఏమి గంగావతరణం, ఇంతటి కీర్తి సాధించిన మహాపురుషులు, ఇంతటి స్థితిని పొందినవారు, ఇటువంటి వారు నా పితృదేవతలై ఉన్నారు. నేను ఎంత గౌరవంగా ప్రవర్తించాలి, వాళ్ళ కీర్తిని నేను ఎంత నిలబెట్టాలి. చిన్న పిల్లాడు ఆ వంశం గురించి విని నాకు ఎంత బాధ్యత ఉందో అనుకుంటున్నాడు. చెక్కాడు విశ్వామిత్రుడు. ఇన్ని చెప్పాడు కదా అని విని విని అలసిపోయావని ఇంకా చెప్పలేదు. సంధ్యాకాలం దాటిపోతోంది నాయన, లే. విహిత కర్మాచరణం మాత్రం విడిచిపెట్టాడు. సంధ్యావందనానికి లేవలసింది, లే పద సంధ్యావందనం చేసుకొద్దాం, కాలం దాటిపోతోందని. ఇప్పుడు వాల్మీకి మహర్షి అంటారు, ఆయన ఎప్పుడూ ఫలశ్రుతి చెప్పరు అసలు. ఆయన అన్నారు, ధన్యం యశస్వమాయుష్యం పుత్రం స్వర్గమతీవచ యశ్రావయతి విప్రేషు క్షత్రియేష్వితరేషు చ ప్రీయంతే పితరస్తస్య ప్రీయంతే దైవతాని చ ఇదమాఖ్యానమవ్యగ్రో గంగావతరణం శుభం యశృణోతి చ కాకుత్స సర్వాన్ కామానువాప్నుయాత్ సర్వే పాపాః ప్రణశ్యంతి ఆయుఃకీర్తిశ్చ వర్ధతే. వాల్మీకి మహర్షి ఇన్ని చెప్పాలి అంటే అది ఎంత పవిత్రమైన ఆఖ్యానమై ఉంటుందో మీరు ఆలోచించండి. రామ, ఎవరైతే ఈ గంగావతరణాన్ని ప్రశస్తమైన మనస్సుతో, అంటే నమ్మకంతో కూర్చుని నమస్కరించి విని సంతోషిస్తున్నారో వాళ్ళకి ధన్యం, వాళ్ళు ధన్యులవుతారు. యశస్వం కీర్తివంతులవుతారు. ఆయుష్యం వాళ్ళకి ఆయుర్దాయం కలుగుతుంది. పుత్ర్యం స్వర్గమతీచత, ఈ శరీరం పడిపోయిన తర్వాత వాళ్ళు స్వర్గలోకాన్ని పొందుతారు. యశ్రావయతి విప్రేషు క్షత్రియేష్వితరేషు చ, ఇది విన్నటువంటి సమస్త మనుష్యులు ఎవరు విన్నారో వాళ్ళందరూ, వాళ్ళు ఏ ఏ సంప్రదాయాలకి ఏ ఏ కులములకు చెందిన వారైనా సరే అందరూ కూడా ప్రియంతే పితరస్తస్య, గంగావతరణం కథ జీవితంలో విన్న రోజున వాళ్ళ పితృదేవతలందరూ ఎంతో సంతోషిస్తారు, మా వాళ్ళు ఇవాళ గంగావతరణం విన్నారు అని. ప్రియంతే పితరస్తస్య ప్రియంతే దైవతాని చ, అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ సంతోషిస్తారు గంగావతరణం చెప్పినా గంగావతరణం విన్నా.
ఆ ప్రాంగణంలో ఉన్న దేవతలందరూ మురిసిపోయేది ఎప్పుడంటే Gangavataran చెప్పిన రోజున మురిసిపోతారట. కాబట్టి ప్రీయంతే దైవతాని చ ఇదమాఖ్యానమవ్యగ్రో Gangavataran శుభం. అటువంటి ఈ Gangavataran శుభప్రదమైనటువంటి ఘట్టాన్ని రామా నీకు నువ్వు వివరించినదా, ఆ రామునికి విశ్వామిత్రుని చేత వివరింపబడిన దానిని విని ధన్యులవుతారు. యశృణోతి చ కాకుత్స సర్వాన్ కామ అనువాప్నుయాత్. Gangavataran ఘట్టాన్ని విన్నటువంటి వాళ్ళకి ఏవి అభ్యున్నతి కల్పిస్తాయో అటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. సర్వే పాపాః ప్రణశ్యంతి, చేసిన పాపములు ఏవైనా.